డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. తీపి కూడా చేదుగానే ఉంటుంది మధుమేహ బాధితులకి. ఈరోజు మనం పరిస్థితులను గమనిస్తుంటే కనుక ప్రతి 10 మందిలో దాదాపుగా ఒకరిద్దరు మధుమేహ బాధితులే. అసలు మధుమేహం అంటే ఏంటి, అందులో ఉన్న రకాలేంటి, సో ఇలాంటి మధుమేహానికి సంబంధించిన ప్రధాన అంశాలను ఈరోజు మనతో చర్చించేందుకున్నారు ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ వి.బి. కాశ్యప జన్నాభట్ల గారు. వారిని ముందుగా మనం స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఈరోజు మన ఈ ముఖాముఖి కార్యక్రమంలో మధుమేహం గురించి ప్రధాన అంశాలు మనం చర్చించుకుందాం సార్. ఈ కార్యక్రమాన్ని మొదలెట్టే ముందు అసలు ముందుగా సార్, జనరల్గా diabetes లేదా మధుమేహం మనం తరచుగా వింటూ ఉంటాం సార్, లేదంటే షుగర్ ఎక్కువగా ఉంది అదొకటే తెలుసు సార్ మనకి. శాస్త్రీయ పరంగా లేదా మెడికల్ పరిజ్ఞానం పరంగా చెప్తే కనుక ఈ diabetes అంటే ముందుగా దాన్ని నిర్వచించగలరు సార్.
diabetes అనే పదము గ్రీక్ నుంచి వచ్చిందండి. అది క్రీస్తుపూర్వం 250 350 సంవత్సరాల టైంలో అపోలియన్ ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ పరిభాషలో రాసుకున్నారు. దానికి గ్రీక్లో అర్థం ఏముంటుందంటే టు సైఫన్ అంటారు. అంటే మన లూజ్ ట్రాన్స్లేషన్ కనుక చేసుకుంటే అతిమూత్ర వ్యాధి. చాలామంది పేషెంట్లకి ఎక్కువ యూరిన్ పోతూ ఉంటే దానికి ఏంటంటే అదొక diabetes అనే ఒక వ్యాధి పేరుగా వాళ్ళు అనుకున్నారు. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత మధ్యలో ఏమైందంటే కొంతమందికి ఏమో యూరిన్ ఎక్కువగా పోతున్నా సరే వాళ్ళు వెను వెంటనే యూరిన్ ఎక్కువ పోవటం మొదలుపెట్టిన కొన్ని నెలల్లోనే కోమాలోకి వెళ్ళిపోవటం, మరణించడం సంభవించేది. కొంతమందికి అలా సంభవించేది కాదు. అందువల్ల ఏంటంటే దీనిలో రెండు రకాలు ఉండుండొచ్చు అనే ఉద్దేశంతో ఎలా తెలుసుకోవాలనే జిజ్ఞాసతో వాళ్ళు ఏం చేశారంటే ఆ మూత్రాన్ని టేస్ట్ చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఆ మూత్రాన్ని టేస్ట్ చేసినప్పుడు అది తీయగా ఉందో, ఆ తర్వాత లాటిన్ భాషలో దానికి ఒక పదం చేర్చారు, మెల్లైటస్. మెల్లైటస్ అంటే హనీ లైక్ అని అర్థం. ఎప్పుడైతే తీయగా ఉందో అది diabetes mellitus. మనకి తెలిసిన మధుమేహం అంటే అది diabetes mellitus. రెండవది చప్పగా ఉంటుంది, దాన్ని diabetes ఇన్సిపిడస్ అంటారు. diabetes ఇన్సిపిడస్ అనేదాన్ని కూడా అతిమూత్ర వ్యాధి. ఈ వ్యాధి కారణం ఏంటంటే ఒక హార్మోన్ ఏదైతే మన శరీరంలో నీరు బయటికి పోకుండా చేసే హార్మోన్ లోపం వల్ల వచ్చే వ్యాధి అనమాట. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. మనకైతే diabetes mellitus అనేది మనం అందరం మాట్లాడుకునే diabetes. ఈ diabetes కి ఖచ్చితమైన ఒక డెఫినేషన్ అనేది చాలా సంవత్సరాలు చాలా లక్షల మంది పరిశోధనలు చేసిన తర్వాత తెలుసుకున్నారు. అదేంటంటే ఒక WHO definition ఉందండి. దీన్నే అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కూడా ధృవీకరిస్తుంది. దాన్నే అందరం ఫాలో అవుతూ ఉంటాం అనమాట. తినక ముందు ఉదయాన్నే 126 లేదా అంతకన్నా ఎక్కువ షుగర్ ఉండటం, తిన్న తర్వాత 2 గంటలకి, అందరూ గంటన్నరకి చేయటం అలవాటు చాలామందికి, అది ఎక్కడి నుంచి వచ్చిందనేది చాలామందికి తెలియదు, కానీ 2 గంటల తర్వాత చేయాలి. 2 గంటలకి 200 కన్నా ఎక్కువ ఉండటం, లేదు ఏ సమయంలో తీసుకున్నా సరే 200 కన్నా ఎక్కువ ఉండి దానితో పాటు క్లాసికల్ సిమ్టమ్స్ ఆఫ్ diabetes అంటారు. క్లాసికల్ సిమ్టమ్స్ ఆఫ్ diabetes 4. దీన్ని 2 గ్రూపులుగా చేసుకుంటే మనం పాలీయూరియా, పాలీడిప్సియా అంటారు. అంటే మూత్రం ఎక్కువగా పోవటం, దాహం ఎక్కువగా వేయటం ఒకటి. పాలీఫేజియా, వెయిట్ లాస్ అంటారు. పాలీఫేజియా అంటే ఆకలి ఎక్కువ వేయటము, బరువుల తగ్గిపోవటం. ఈ సిమ్టమ్స్లో ఏవైనా 2 సిమ్టమ్స్ 200 కన్నా ఎక్కువ షుగరు ఎప్పుడైనా తీసిన షుగర్ టెస్ట్లో ఉండటం కానీ, ఇంకా నాలుగోది ఇది రీసెంట్గా చేర్చారండి, 2008 ఆ టైంలో చేర్చారు. HbA1c అని 3 నెలల షుగర్ పరీక్ష అంటారు దాన్ని. 3 నెలల్లో యావరేజ్గా మన శరీరంలో ఎంత షుగర్ ఉందనేది, అది 6.5 కన్నా ఎక్కువ ఉండటం అనేది diabetes డయాగ్నోస్టిక్గా నిర్వచించి అప్పుడు ఖచ్చితంగా మందులు వాడవలసిన అవసరం ఉందనేది మనం చెప్తూ ఉంటారు.
Very good sir. ఇప్పుడు సార్ ఈ diabetes ఇప్పుడు మీరు చెప్పారు, ఈ పద్ధతుల ద్వారా మనం దీన్ని నిర్ధారించవచ్చని చక్కగా వివరించారు సార్. అసలు diabetes రావటానికి గల ప్రధాన కారణాలు ఏమిటి? అందులోనే సార్ ఇన్సులిన్ దీనికి diabetes కి సంబంధం అని అందరికీ నార్మల్గా ఉండే పబ్లిక్కి ఈ పరిజ్ఞానం తెలియకపోవచ్చు సార్. అసలు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏమిటి? చాలామంది రక్తంలో ఇన్సులిన్ పరీక్షలు అంటే ఈ మధ్య చేయించుకుంటున్నారు సార్, అది అవసరమేనా? I mean to say that అది పేషెంట్స్కి చేయించుకునేంత ప్రయోజనం చేకూర్చుతుందా సార్? ఇది కొంచెం వివరించగలరా సార్?
తప్పకుండా అండి. ముందు diabetes కి వెనకాలండే ప్రిన్సిపల్ అంటే దానికి కారణం ఏందనేది చూస్తే, మన శరీరంలోకి మనం ఆహారం తీసుకుంటాం. ఆహారంలో పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్లు ఉంటాయి, ప్రోటీన్లు అంటే మాంసకృతులు ఉంటాయి, కొవ్వులు అంటే ఫ్యాట్స్ ఉంటాయి. ఈ పిండి పదార్థాలు అన్నీ కూడా చిట్ట చివరికి జీర్ణమైన తర్వాత గ్లూకోజ్గా మారుతాయండి. ఆ మారిన గ్లూకోజు రక్తంలోకి వెళ్తుంది. ఆ రక్తంలోకి ఎక్కడి నుంచి? మన పేగు ద్వారా రక్తంలోకి వెళ్తుంది. రక్తంలోకి వెళ్ళిన తర్వాత రక్తంలో తిరుగుతున్న గ్లూకోజ్ని రక్తం దగ్గర నుంచి కణజాలానికి అందించడానికి ఉపయోగపడే ఒకే ఒక్క హార్మోను ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ గురించి మెడికల్ వాళ్ళందరికీ బాగా గుర్తుండే విషయం ఏంటంటే, మేము మెడిసిన్ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు ఒక టెక్స్ట్ బుక్లో, బయోకెమిస్ట్రీ టెక్స్ట్ బుక్లో ఒక బొమ్మ ఉంటుందండి. అది జీవితంలో మర్చిపోలేము ఒక్కసారి చూస్తే. మధ్యలో గ్లూకోజ్ ఉంటుంది, దాన్ని ఒకవైపు ఏనుగు ఇన్సులిన్ లాగుతూ ఉంటుంది, ఇటువైపు ఏమవుతుందంటే సింహం, పులి, తోడేలు, నక్క, జిరాఫీ మొత్తం ఇవన్నీ కలిపి ఇటువైపు లాగుతూ ఉంటాయి. అంటే షుగర్ని తగ్గించడానికి ఇన్సులిన్ అనే ఒకే ఒక్క హార్మోన్ పనిచేస్తుంటే బాడీలో, షుగర్ని పెంచడానికి కార్టిసాలు, కెటకోలమైన్స్, గ్లూకగాను, గ్రోత్ హార్మోను, ఇట్లా దాదాపు 8-9 రకాల హార్మోన్లు పనిచేస్తుంటాయి. దాన్ని బట్టి మనందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే షుగర్ పెరగడం కన్నా కూడా తగ్గడం చాలా ప్రమాదకరం. అందుకే దానికి కాపాడడానికి కౌంటర్ బ్యాలెన్స్గా చాలా హార్మోన్లు పనిచేస్తుంటాయి. ఇదే విధంగా ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ ఒక్కటే ఈ రక్తం లోపల నుంచి కణజాలానికి గ్లూకోజ్ని అందించగలదు. మనకి ఇప్పుడు ప్రాబ్లం, diabetes లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే రెండు రకాల ప్రాబ్లం ఉంటాయి. ఎయిదర్ ఈ ఇన్సులిన్ లేకపోవటం, దాన్ని ఇన్సులిన్ డెఫిషియన్సీ అంటారు. రెండోది ఏంటంటే ఇన్సులిన్ పని చేయకపోవటం, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. చేయాల్సిన పని అది ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళటం పని చేయకపోవడానికి చేయాల్సిన పని, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. దీనివల్ల ఏం జరుగుతుందండి అంటే సింపుల్గా రక్తంలో గ్లూకోజ్ పెరిగిపోతుంటుంది, కణజాలానికి గ్లూకోజ్ అందదు. ఈ రక్తంలో ఎక్కువగా ఉన్న గ్లూకోజు ఏం చేస్తుంది, రకరకాల కిడ్నీలో కానీ, రక్తనాళాల్లో కానీ, బ్రెయిన్లో కానీ, గుండెలో కానీ రకరకాల చోట్ల వేరే వేరే రకమైన కెమికల్ ఫార్ములేషన్ వాటికి గురయ్యి వాటికి ఏమవుతుందంటే వాటిలో ఉండే కాంప్లికేషన్స్ వస్తాయి. లేదు ఎక్స్ట్రా ఉన్న గ్లూకోజ్ ఏంటంటే కిడ్నీ బయటికి పంపించేయడానికి ట్రై చేస్తుంది. ఆ గ్లూకోజ్ దాంతోపాటు నీటిని కూడా తీసుకెళ్తుంది. అందుకని అందరికీ యూరిన్ ఎక్కువ వస్తుంది, వెంటనే దాహం ఎక్కువ అవుతుంది. రక్తంలో ఉన్న గ్లూకోజ్ ఉన్నా సరే కణజాలానికి అందట్లేదు కాబట్టి కణాలు ఏం చేస్తాయంటే ఆకలి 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 అని చెప్తుంటే ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా కూడా ఈ గ్లూకోజ్ అందదు కాబట్టి శరీరం ఆల్రెడీ శరీరంలో ఉన్న పిండి పదార్థాలను కానీ, కొవ్వుల్ని కానీ, మాంసకృతుల్ని కానీ వాటిని కరిగించి ఉపయోగించుకోవటం మొదలు పెడుతుంది. అందుకని మనిషి బరువు తగ్గటం మొదలు పెడతారు. ఇవి వాటికి వెనకాల ఉన్న మెయిన్ కారణం అండి. రక్తంలో ఇన్సులిన్ ఎంత ఉందనేది తెలుసుకోవటం ఎందుకు ఉపయోగకరం అంటే, ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మనకి కేవలం ఇన్సులిన్ డెఫిషియన్సీ కానీ రెసిస్టెన్స్ కానీ ఇన్సులిన్ లెవెల్ని బట్టి తెలుస్తుందండి. మనకి ఆ ఇన్సులిన్ లెవెల్ని తీసుకొని రక్తంలో ఉన్న షుగర్ లెవెల్తో కనుక ఒక ఈక్వేషన్ ఉంటుంది, దానిలో కనుక చేస్తే మనకి హోమియోస్టాటిక్ మోడల్ అసెస్మెంట్ అని చెప్పేసి ఒకటి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇండెక్స్ అనేది ఒకటి వస్తుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇండెక్స్ మెయిన్గా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో లేకపోతే ఆడవారిలో పీసీఓడి అనే సమస్యలో diabetes కి సంబంధం లేకుండా కూడా దాన్ని చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇన్సులిన్ అనేది ఒక గ్రోత్ హార్మోన్ లాంటిది. నేను ఇంతకుముందు చెప్పాను, ఇన్సులిన్ ఇట్లా అవుతుంటే గ్రోత్ హార్మోన్ ఇట్లా అవుతుందని. ఈ రెండింటికి గ్లూకోజ్ విషయంలో తేడాలు ఉన్నా కూడా మనిషి ఎదుగుదల విషయంలో రెండు ఒకే రకంగా పనిచేస్తాయి. అవి ఏం చేస్తాయంటే అండాశయంలో బుడగలు పెరగడానికి కానీ వాటికి కూడా ఉపయోగపడతాయి అనమాట. అందుకని ఇన్సులిన్ టెస్ట్ అనేది ఆడవారిలో పీసీఓడి లక్షణాలు అన్నప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్కి మందులు పెట్టడం అనేది కూడా చాలా ముఖ్యం వాళ్ళకి. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే type 1 diabetes, type 2 diabetes అని అందరూ ఎక్కువగా వింటూ ఉంటారు. ఇందాక నేను చెప్పినట్లు ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు టైప్ 1 డయాబెటీస్లోకి చేరతారు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నవాళ్ళు టైప్ 2 డయాబెటీస్లోకి చేరతారు. సాధారణంగా ఈ టైప్ 2 డయాబెటీస్కి టైప్ 1 డయాబెటీస్కి మెయిన్గా తేడా ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తేడా ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ దీనిలో ఉండదు. ఆ ఇన్సులిన్ లెవెల్స్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఇన్సులిన్ యాక్షన్ అనేది తగ్గింది కాబట్టి శరీరం ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, అది కాంపన్సేట్ చేసుకోవడం కోసం అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇది ఉపయోగపడుతుందండి. కానీ ఒకసారి ఆల్రెడీ diabetes వచ్చిన తర్వాత diabetes గురించి తెలుసుకోవడం కోసం అయితే మాత్రం ఇన్సులిన్ టెస్ట్ చేయవలసిన అవసరం లేదు.
ఇప్పుడు సార్ మనం ప్రపంచవ్యాప్తంగా గణాంకాలు తీసుకుంటే కనుక భారతదేశం మధుమేహానికి క్యాపిటల్ అని అనుకుంటున్నారు సార్. ఇక మన దేశంలో ఆ విషయాన్ని కనుక పరిశీలిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దక్షిణాది రాష్ట్రాల్లో మధుమేహ బాధితులు ఎక్కువ ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే అనేది కూడా మనకి గణాంకాలు చెప్తున్నాయి సార్. ఇది ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రస్తుతం ఈ మధుమేహ గణాంకాలు లేదా పరిస్థితి ఎలా ఉందంటారు సార్?
మన ఇండియాలో తీసుకుంటే ఐసీఎంఆర్ రెగ్యులర్గా, అంటే Indian Council of Medical Research రెగ్యులర్గా ఎంతమంది ఉన్నారు అనేది చూస్తూ ఉంటుందండి. రీసెంట్గా 2023, 2024 లెక్కల ప్రకారం 11% మంది, అంటే దాదాపు 15 కోట్ల మంది పైగా diabetes వ్యాధిగ్రస్తులు ఉన్నారు. అండ్ ప్రీ డయాబెటిక్ స్టేజ్ అని ఉంటుంది. ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే నార్మల్ మనిషికి diabetes రావడానికి మధ్యలో ఉన్న స్టేజ్ని ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటారు. ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్ని కూడా WHO అనేది ఒక డెఫినేషన్ని ఇచ్చింది. దానికి మనం ఇందాక చెప్పుకున్న వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ వాల్యూస్ కన్నా కొంచెం కింద ఉన్న వాటిని, అంటే ఇప్పుడు 126 చెప్పుకున్నాం అనుకోండి, 100 నుంచి లేదా 110 నుంచి 126 ఉన్న వాటిని మనుషుల్ని, లేదు ఈ 200 కాకుండా 140 నుంచి 200 మధ్యలో ఉన్న వాళ్ళని, 5.7 HbA1c నుంచి 6.5 మధ్యలో ఉండే వాళ్ళని ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటారు. అంటే వీళ్ళు డయాబెటీస్లోకి మారడానికి రెడీగా ఉన్నారని. ఇట్లాంటి వాళ్ళు 14-15% అంటే దాదాపు 20 కోట్ల మంది దాకా వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని ఇంకొక వీటన్నిటికీ వెనకాల కారణం ఉండే ఒబేసిటీ అనేది ఒకటి ఉంది కాబట్టి ఆ ఒబేసిటీ ఓవర్ వెయిట్ అనేది 25 నుంచి 36% అంటే 45 నుంచి 50 కోట్ల మంది జనాభా ఆ విధంగా దాంతో బాధపడుతున్నారు. ఇవి ఇండియాలో ఉండే గణాంకాలండి.
ఈ రాష్ట్రం వైజ్గా మనం చూసుకుంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో 13-14% దాకా కూడా చేరుతున్నది. మనకున్న 7 కోట్ల మందిలో తీసుకుంటే మనకి 70 లక్షల కోటి దాకా కూడా చేరేటట్టుగా కనిపిస్తుంది. అంటే ప్రతి 10 మందిలో ఇద్దరు కూడా కనిపించే పరిస్థితి కనిపిస్తున్నది ఇప్పుడు. వీటి కారణాలంటే పోయినసారి మనం వివరించుకున్నట్టు మన ఆసియాలో ఎక్కువ ఉండడానికి, ఇండియాలో ఎక్కువ ఉండడానికి కారణాల వరకు అయితే అవండి. సౌత్ ఇండియాలో ఎక్కువ ఉండడానికి కారణాలు చాలామంది ఒబేసిటీని అంటే మనీ ఎఫ్లూయెన్సీని కూడా ఒక లెక్కలోకి తీసుకుంటారు. కానీ ఇవన్నీ పరిశోధనలో తేలని విషయాలు. జెనెటికల్గా పరిశోధనలు ఇంకా జరుగుతున్నాయి. అవి ఖచ్చితమైన కారణాలు మనం చెప్పలేం. కానీ మనం ఏమైతే తినడానికి సంబంధించిన ఆహారపు అలవాట్లు కానీ వాటి గురించి మారటం అనేది ముఖ్యమైన విషయం అండి. దీనికి వెనకాల కారణం మొత్తం ఇండియా మొత్తం ఎక్కువగానే ఉంది. నార్త్ ఇండియాలో కూడా కనిపించని, హాస్పిటల్కి రాని, చూపించుకొని వాళ్ళు దాదాపు సౌత్ ఇండియాలో ఉన్నంత ఉంటారనే ఒక భావన కూడా ఉంది ఎండోక్రైనాలజిస్టుల్లో.
అంటే డయాగ్నోస్ అవ్వని
డయాగ్నోసిస్ అవ్వని వాళ్ళు ఉన్నారనేది ఒక భావన ఉందండి.
ఈ మధుమేహం వచ్చిన వాళ్ళలో నేను రెండు విషయాలు గమనిస్తున్నాను సార్. ఒకటి, షుగర్ రాంగ్ తోటి బాగా కుంగుబాటుకు లోనయ్యి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి భయపడే వాళ్ళు ఒక వర్గం వాళ్ళు సార్. రెండోది, అది 200 300 ఉన్నా కూడా నిమ్మక నీరెత్తనట్టుగా అసలుకి పూర్తిగా ఇగ్నోర్ చేసి అసలు తామకేమీ కాదన్నట్టు నిర్లక్ష్యాన్ని వహించే వాళ్ళు కూడా ఇద్దరున్నారు. అంటే రెండు ఎక్స్ట్రీమ్గా మనం భావించాలి సార్. దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది క్లుప్తంగా చెప్తూ మనం ఈ ఇంటర్వ్యూని క్లోజ్ చేద్దాం సార్.
తప్పకుండా. ఒక వ్యాధి వచ్చినప్పుడు ఆ వ్యాధి గురించి దాని యొక్క పరిణామాలు ఏవైతే ఉన్నాయనేది తెలియక ముఖ్యమైన భాగం మంది నిర్లక్ష్యం వహిస్తుంటారండి. సాధారణంగా ఏం జరుగుతుందంటే diabetes కానీ, ఈ నేను చెప్పిన మెటబాలిక్ డిజార్డర్స్, హైపర్ టెన్షన్ అన్నా, ఒబేసిటీ అన్నా, ఇవి ఏం చేస్తాయంటే మన ఆయుష్ని వెనక నుంచి తగ్గించుకుంటూ వస్తాయి. అంటే ఒక 90 సంవత్సరాలు బతకాల్సిన వ్యక్తి 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అట్లా బతుకుతూ ఉంటారనమాట. ఈ విషయం మరి ఇప్పుడు తెలియదు కదా. ఇప్పుడు ఏదైతే సిగరెట్ తాగే వాళ్ళకి, మందు తాగే వాళ్ళకి కానీ జరిగేటట్టే ఈ మెటబాలిక్ డిజార్డర్స్లో కూడా వెనక నుంచి జరుగుతూ ఉంటుంది. అందుకని లోపల మన శరీరం అనేది ఒక అద్భుతమైన వ్యవస్థ అండి. దానిలో భగవంతుడు ఎందుకు ఇచ్చాడు తెలియదు కానీ దాదాపు 30 నుంచి 80% రిజర్వ్ ఇచ్చాడు ప్రతిదానికి. ఊపిరితిత్తులకు ఎక్స్ట్రాగా ఒక ఊపిరితిత్తు లేకపోయినా బతకగలుగుతారు, కిడ్నీకి అట్లాగే చేయగలుగుతారు, అన్నిటికీ చేయగలుగుతారు. మన సిమ్టమ్స్ అనేవి రిజర్వ్ అంతా అయిపోయేదాకా కనిపించవు.
అందుకని చెప్పేసి ఒకసారి సిమ్టమ్స్ కనిపించిన తర్వాత ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయినట్టే. సిమ్టమ్స్ కనిపించక ముందే మనం జాగ్రత్త పడటం అనేది ఇంపార్టెంట్. ఈ రకమైన పరిణామాల గురించి అవగాహన లేకపోవటం వల్ల నా దృష్టిలో అయితే మెజారిటీ ఆఫ్ పాపులేషన్ నిర్లక్ష్యం వహిస్తారని నా ఉద్దేశం. ఎందుకంటే మహా అయితే రాత్రిపూట రెండుసార్లు మా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది చెప్తుంటారు, నాకేం ఇబ్బంది లేదండి, రెండుసార్లు రాత్రిపూట పాస్ పోసుకోవడానికి లేస్తాను అన్నట్టుగా మాట్లాడుతుంటారనమాట. అంతకు మించి ఇంకొక ఇబ్బందే లేదు మాకు అని చెప్తారు. వీళ్ళు ఏమవుతుందంటే ఆ తీవ్రత అనేది గమనించలేరు. ఇప్పుడు బీపీ పెరగటం కానీ షుగర్ పెరగటం కానీ చాలా ఎక్కువైపోయి 250, 300 ఉన్నా కూడా మనకి తెలియని పరిస్థితి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే diabetes diabetes ని పెంచుతుంది. ఎలా పెంచుతుందంటే ఈ మనకి ప్రతి మన ఒంట్లో బాగాలేనప్పుడు, మనకి జ్వరం వచ్చినప్పుడు మనకి నీరసం వస్తుంది, లేకపోతే తల తిరగటం ఇట్లాంటివన్నీ వచ్చేవన్నీ ఒక రియాక్షన్ ఉంటుంది బాడీలో. అంటే బాడీ నీకు బాగాలేదు అన్న విషయం నీకు చెప్పడానికి ఒక రియాక్టివ్ సిస్టమ్ ఉంటుంది. అది ఆటోనామస్ నర్వస్ సిస్టమ్ అని చెప్పేసి అంటారు అనమాట. దాని అంతటా అదే పనిచేస్తూ ఉంటుంది. గుండె దడ తెప్పించడం కానీ అవి కానీ టెన్షన్ వచ్చినప్పుడు ఇవన్నీ కారణాలు అవి అనమాట. ఆ ఆటోనామస్ నర్వస్ సిస్టాన్ని ఫస్ట్ ఇది పనిచేయటం అనేది తగ్గిస్తుంది. తగ్గించేసరికి ఏంటంటే రియాక్టివ్గా మనకి ఏం జరుగుతున్నా సరే అది లోపలంతా మామూలుగానే ఉన్నట్టుగానే బయటికి తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి వాటి వల్ల కూడా వాళ్ళకి దాని యొక్క తీవ్రత తెలియదు.
తెలియదు.
దీనికి మనం చేయగలిగిన ఒకే ఒక పని ఏంటంటే అవగాహన పెంచడం అండి. అవగాహన పెంచడం, వాళ్ళకి కుదరకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి పెంచడం, ఒక సమాజంగా ఒక కమ్యూనిటీ లెవెల్లో అవగాహన పెంచడం ద్వారా దీన్ని మనం సమిష్టిగా ఎదుర్కోగలుగుతాం అనేది నా దృఢ విశ్వాసం.
Excellent sir. ఆయుష్ని వెనక నుండి తగ్గిస్తూ వస్తుందనేది నేను ఇటు 20 ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్తో పరోక్షంగా అయినాను. ఫస్ట్ టైం సార్ మీ నుంచి వినటం. భలే బాగా చెప్పారు సార్. అది మనం జనాల్లోకి తీసుకెళ్ళగలం సార్. చాలామంది ఇమీడియట్గా తాత్కాలికమైన లేదా షార్ట్ టర్మ్ గురించి ఎక్కువ ఆలోచించారు సార్. మరో విషయం చెప్పారు సార్ మీరు, అవగాహన పెంచేందుకు గాను మనందరం సమిష్టిగా ముందుకు రావాలని చెప్పి ఈ స్టూడియోని ఏర్పాటు చేసిన సేవకుమార్ గారు ముందుకు వచ్చారు సార్. ఎంత బిజీ బిజీ స్కెడ్యూల్లో ఉండి కూడా మీరు కూడా అవగాహన పెంచే దిశగా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం సార్. సో మీ ద్వారా ఇలాంటి ముఖాముఖి కార్యక్రమాలు మరెన్నో ఇలాగే ఈ యొక్క సిరీస్ని కొనసాగిద్దామని, తద్వారా ప్రజల్లో లేదా బాధితుల్లో అవగాహన పెంచి మధుమేహాన్ని జయిద్దామని మనసారా కోరుకుంటూ సార్ మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఓవర్ వ్యూ సార్, ఓవరాల్గా diabetes గురించి చాలా క్లుప్తంగా ఒక 15 నిమిషాల టైంలో ఇంత చక్కగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి. Thank you.